First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఈ మార్చి నెల పదహారవ తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు పన్నెండు రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ యొక్క గురువు వృషభ రాశిలో సంచారము, కుజుడు మిథున రాశిలో స్తంభించి సంచారము, అలాగే కేతువు కన్యారాశిలో మరియు శని భగవానుల వారు కుంభరాశిలో సంచారము, ఇక పన్నెండవ రాశి అయినటువంటి మీనరాశిలో శుక్రుడు, రాహువు, రవి, బుధుని యొక్క సంచార ప్రభావం వెరసి ఈ పన్నెండు రాశుల మీద ఈ నవగ్రహాల యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే మనము దైనందినటువంటి జీవితంలో భాగంగా పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు మంచి రోజులు ఏంటి, చెడ్డ రోజులు ఏంటి, ఏ రోజుల్లో ఖర్చు ఎక్కువగా ఉంటుంది, ఏ రోజుల్లో ఆదాయం ఎక్కువగా ఉంటుంది, ఏ రోజుల్లో అనుకున్నటువంటి పనులు పూర్తి చేసుకోగలుగుతారనే విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను, వీక్షించండి. ద్వాదశ రాశులలో భాగంగా మార్చి పదహారో తారీఖు నుంచి ముప్పై ఏడో తారీఖు వరకు మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారికి గత కొన్ని రోజులుగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకి చాలా మటుకు పరిష్కారం అనేది లభించబోతుంది. కారణం ఏంటంటే ఏలిన నాటి శని ప్రభావం నుంచి బయటపడబోతున్నారు. ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఏలినాటి శని ప్రభావం వెళ్ళిపోతుంది, అది చాలా పాజిటివ్. ఇక రెండవది, గురువు అనుకూలంగా ఉన్నాడు, అలాగే కుజుడు కూడా అనుకూలంగానే ఉన్నాడు. ఇక షష్టగ్రహ కూటమి అనేటువంటిది ప్రధానంగా మీనరాశిలో ఏర్పడుతున్నటువంటి ఈ కారణం. అంతేకాకుండా ముఖ్యంగా సూర్యగ్రహణ ప్రభావం కూడా ఏర్పడుతుండడం వెరసి అద్భుతమైనటువంటి యోగదాయకం ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఏర్పడబోతుంది. వివాహ సంబంధమైనటువంటి విషయంలో ఉన్న వాళ్ళకి వివాహాలు కుదురుతాయి. సంతాన పరంగా ఎదురు చూసేటువంటి వ్యక్తులకి చక్కటి సంతానం లభించే అవకాశం గోచరమవుతుంది. ముఖ్యంగా కోర్టు సమస్యలు, శత్రు సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు వాళ్ళ మీద మీరు విజయం పొందుతారు. అన్నీ అనుకూలంగా మీకుంటాయని చెప్పవచ్చు. అన్నిటికంటే ప్రధానంగా విదేశీయానం, విదేశీ విద్యకు సంబంధించి చేసే ప్రయత్నాలన్నీ కూడా గోచరమవుతాయి. మీ యొక్క కళ నెరవేరడానికి సంపూర్ణముగా గ్రహాలన్నీ అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితి గోచరమవుతుంది. కాబట్టి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఏ తర్వాత ఒకే ఒక రకమైనటువంటి ఇబ్బంది ఏంటంటే ప్రధానంగా తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాలి. ఇదొక్కటి సాధారణంగా మీరు గమనించాల్సినటువంటిది. ఇక ధనపరమైనటువంటి విషయాల్లో ఇతరులని గుడ్డిగా నమ్మి మీరు ఏ రకమైనటువంటి పెట్టుబడులు కానీ డబ్బులు అప్పు ఇవ్వడం కానీ చేయకుండా ఉండడమే. ఈ మూడు విషయాల పట్ల మీరు జాగ్రత్తలు పాటిస్తే అన్నీ కూడా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి స్త్రీలు ప్రధానంగా ఏదైనా కానీ నూతన వ్యాపారం చేయాలి, లేదా వృత్తిని విస్తరించుకోవాలి, లేదా ఏదైనా కొత్త ఉద్యోగంలో మారాలి అనుకుంటే మంచి మంచి సమయం అనుకూలమైనటువంటిది. ఇక ఈ సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే అన్ని వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మకర రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి అద్భుతంగా ఉండబోతుంది. ఏ రకమైనటువంటి సమస్యలు అనేటువంటివి ఉండవు. కాకపోతే ప్రధానంగా ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు, ఇతరులకి డబ్బులు ఇచ్చేటప్పుడు మరియు తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. డబ్బు పరమైనటువంటి లావాదేవీల్లో మీరు నష్టపోయే అవకాశాలు ఎక్కువగా గోచరమవుతున్నాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక కొన్ని కొన్ని విషయాల్లో అనుకోని సంఘటనలు ఎదురవుతాయి, కానీ ఏతావాత ఎనభై శాతం పైగానే మీ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వారికి చాలా మంచిగా ఉండబోతుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక ఏతావాత చెప్పొచ్చు కదా ఏంటంటే ఈ యొక్క సూర్యగ్రహణ ప్రభావము మరియు షష్టగ్రహ కూటమి, అలాగే శని కూడా మార్పు ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి అన్నీ కూడాను స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఈ యొక్క మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారికి మాత్రం సమస్యలు ఎదుర్కోక తప్పదు. కాబట్టి ఈ సమస్యల పరిష్కారం కోసం ఇరవై తొమ్మిదో తారీఖు రోజున అమావాస్య సందర్భంగా సాయంకాలం ఆరు గంటల తర్వాత సర్వదోష నివారణ పూజలు హోమాల్లో భాగంగా ప్రత్యంగిర, బగళ, బగళాముఖి, రాజశ్యామల, ధూమవతి మరియు వారాహి హోమాలు, కాలభైరవ హోమాలతో పాటు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి విశేషమైనటువంటి పూజ హోమాది కార్యక్రమాలు అనేటువంటివి పీఠమాధ్వర్యంలో జరపబడుతున్నాయి. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి మీ యొక్క గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. అలాగే ఇక అలాగే పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. పదహారో తారీఖు రోజున సంతానం మూలకంగా ఖర్చులు, సమస్యలు పెరుగుతాయి. సంతానంతో విభేదాలు ఏర్పడతాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి అనుకూలమైనటువంటి సమయము కాదు. ఇక పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తారీఖుల్లో ఉద్యోగంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారాల్లో మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు మంచి పేరు జరుగుతుంది. అలాగే మంచి పేరు వనకూడుతుంది. అలాగే అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయము. ముఖ్యంగా ధనపరమైనటువంటి సమస్యలన్నీ కూడాను పూర్తి చేసుకుంటారు. అన్ని రకాలుగా అన్ని వ్యాపార రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి సంతోషకరమైనటువంటి జీవన విధానం పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తారీఖుల్లో గోచరమవుతుంది కాబట్టి అనుకూలంగా ఉంటుంది. ఇక ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖుల్లో అనవసరమైనటువంటి ప్రయాణాలు జరిగే అవకాశము, వృధా ఖర్చులు పెరుగుతాయి, ఆకస్మికమైనటువంటి ధన వ్యయం అయ్యే అవకాశం ఉంది. మనస్సు ప్రశాంతంగా ఉండదు, ఒక జిగ్జాగ్ లాగా ఉంటుంది. ఏ పని చేయాలన్నా కూడా ఆసక్తిగా ఉండదు, సంతోషకరంగా ఉండలేకపోతారు. ఇరవై ఐదు, ఇరవై ఆరో తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తి చేసుకుంటారు, ఆనందకరంగా ఉంటారు, విందులు వినోదాల్లో కుటుంబ సభ్యులతో పాల్గొంటారు, ఒక బాధ్యతని కంప్లీట్ చేసుకున్నామనే సంతోషంతో జీవిస్తారు. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తారీఖుల్లో మాత్రం కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అలాగే ధనపరమైనటువంటి సమస్యలు కూడా పెరుగుతాయి. అన్ని విధాలుగా అనుకూలంగా ఉండనటువంటి సమయం కాబట్టి మీ యొక్క వాక్కుని ఎంత తగ్గించుకుంటే అంత ఆనందకరంగా జీవిస్తారు. ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖుల్లో మాత్రం అద్భుతం జరగబోతుంది. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. అలాగే మీ యొక్క సమస్యలకి ఖర్చులకి తగ్గట్టుగా మించినటువంటి ఆదాయం లభించడం, అన్ని విధాలుగా సంతోషంగా ఉంటారు. సోదర సోదరిమణులతో, బంధుమిత్రులతో సమయాన్ని గడుపుతారు. పాత మిత్రులు కలిసే అవకాశం గోచరమవుతుంది. ఇక ముప్పై ఒకటో తారీఖు రోజున కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. గృహోపకరణాలు, గృహ మరమ్మతులకి ఎక్కువగా ఖర్చులు వినియోగిస్తారు. వాహనం మరమ్మతులు కూడా ఖర్చులు అవుతాయి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా ప్రశాంతమైన జీవితాన్ని పొందలేకపోతారు కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ ఐదు రోజుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి కాబట్టి ఖర్చుల శాతాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేస్తే చాలా వరకు సేఫ్ సైడ్లో ఉంటారని చెప్పవచ్చు. ఇక షష్టగ్రహ కూటమి, సూర్యగ్రహణము, శని మార్పు అన్నీ ఇరవై తొమ్మిదో తారీఖు రోజునే ఏర్పడబోతున్నాయి కాబట్టి దీని ప్రభావము మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారికి మూడు నెలల పాటు ఉంటుంది కాబట్టి ఈ యొక్క దోష నివారణార్థమై సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి ఈ సంబంధించినటువంటి ఆ ఇరవై తొమ్మిదో తారీఖు రోజున సాయంకాలం ఆరు గంటలకి ప్రారంభమవుతాయి. బగళాముఖి ఈ హోమాదులన్నీ కూడా సర్వదోష నివారణ పూజల హోమాలు. అవకాశం ఉన్న కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేయండి. అలాగే పదహారో తారీఖు నుంచి ముప్పై ఐదో తారీఖు వరకు ఏర్పడేటువంటి సమస్యలకి జాతకపరంగా ఏమైనా కనుక మీకు సమస్యలు కనుక ఉన్నట్లయితే సమస్యల పరిష్కారం కోసం కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి సమస్యల నివృత్తికి ఏ విధంగా చేసుకోవాలనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.